రాజమహేంద్రవరం నగరానికి చెందిన ప్రముఖ మానసిక వైద్యుడు కర్రి రామారెడ్డి డెబ్బై ఏళ్ల వయసులో ముప్పై ఎనిమిదవ డిగ్రీ అందుకున్నారు. శ్రీ బాలాజీ విద్యాపీఠ్ డీమ్డ్ యూనివర్సిటీ పాండిచ్చేరి ఆధ్వర్యంలో స్నాతకోత్సవం గురువారం జరిగింది. ఈ వేడుకలో డాక్టర్ రామారెడ్డికి ఛాన్సలర్ రాజగోపాలన్ చేతుల మీదుగా యోగా థెరపీలో పీహెచ్డీ డిగ్రీ ప్రదానం చేశారు. యోగా శాస్త్రంలో పీహెచ్డీలు ఉంటాయే తప్ప థెరపీల్లో పీహెచ్డీ ఇదే ప్రథమంగా యూనివర్సిటీలో ప్రదానం చేశారని రామారెడ్డి తెలిపారు. యోగా థెరపీ విభాగం పీహెచ్ఏ గైడ్ యోగాచార్య professor Anand Balayogi Bhavanani Balaji Vidyapeeth deemed university chancellor Rajagopalan చేతుల మీదుగా యోగా థెరపీలో పీహెచ్డీ అందుకున్న డాక్టర్ రామారెడ్డిని ప్రశంసించి ఆణిముత్యం పురస్కారం అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇరవై ఒక్కేళ్లకు రామారెడ్డి ఎంబీబీఎస్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో పీజీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటికి వైద్యుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. చిన్నతనం నుంచి గ్రంథాలయంలో లభించే పుస్తకాల్లో సాహిత్యం చదవడం అలవాటు కావడంతో మధ్యలో విరామం కోసం నచ్చిన పుస్తకాలు చదువుకునేవారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మద్రాస్ యూనివర్సిటీ నుంచి ఎంసీఏ పూర్తి చేశారు. అది మొదలుకొని నేటి వరకు MTech, L L B, B E D, M B D, MCom, M S W, M A తదితర కోర్సులతో ఇప్పటికీ ముప్పై ఎనిమిది డిగ్రీలు పూర్తి చేశారు. ప్రస్తుతం డెబ్బై ఏళ్ల వయసులోనూ చదువు కొనసాగుతూనే ఉంది.